హాయ్ హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు sundayvlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. Sunday Full vlog అనమాట. సో ఈరోజు ఏం చేస్తాను, మా డే ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫుల్ డే వ్లాగ్ మీకు 10 మినిట్స్లో పెట్టాలంటే ఎంత కష్టం ఉంటుంది చెప్పండి. మొత్తం షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని ఓన్లీ 10 నిమిషాలు చేయాలంటే ఆ 10 డే మొత్తం వ్లాగ్ని 10 నిమిషాల్లో చూపించాలంటే ఫుల్ కష్టం ఉంటుందన్నమాట దాని వెనకాల. సో ఎట్లాగో అట్లా మీకైతే మా డే అయితే షేర్ చేస్తాను. ఈరోజు ఏం చేస్తాను, ఎలా స్టార్ట్ అవుతుంది నా డే అనేది ఈరోజు వీడియోలో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఈరోజు పొద్దున్నే 7:30కి లేసాను అనమాట. కొంచెం సండే కాబట్టి 6 నుంచి 7:30కి వచ్చింది ఈరోజు, ఒక 1 అవర్ లేట్. సో ఎంత లేట్ లేచినా పని చేయక తప్పదు, తినక తప్పదు కదండి, అదనమాట. సో ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నాను అనేది కూడా చెప్తాను, వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి మీరు. రొయ్యల కర్రీ ఉంటుంది, చికెన్ కర్రీ, అలాగే bagara rice, egg rice, so ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి, మీకు చూపిస్తాను కూడా ఎలా చేస్తాను ఏంటి అనేది. సో ఇంకా పొద్దున్నే బయట అయితే క్లీన్ చేసేస్తున్నానండి. వీక్లీ వన్స్ మాత్రమే బయట క్లీన్ చేస్తాము. అంటే డే టైంలో, అంటే ఎవ్రీ వీక్ డేస్లో కుదరదు అనమాట. ఎందుకంటే పొద్దున్నే పిల్లల హడావిడి, స్కూల్ హడావిడి ఉంటుంది కాబట్టి సెట్ అవ్వదు. అదే సండే అయితే పిల్లలకు స్కూల్ ఉండదు, ఎవరికి పని ఉండదు, కొంచెం అటు ఇటు అయినా మనకు టైం అడ్జస్ట్మెంట్ అవుతుంది కాబట్టి ఓన్లీ సండే మాత్రమే ఇలా క్లీనింగ్ పెట్టుకుంటాము. ఈరోజు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసుకొని క్లీన్ చేసుకుంటామండి బయట. అదే నార్మల్ టైంలో అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని తుడుచుకుంటాం అనమాట. ఎందుకు ఎవ్రీడే కడుక్కోమంటే వాటర్ అనేది అటు ఇటు పోవడానికి లేకుండా మెట్ల వరకు కడుక్కుంటూ పోవాలి. అట్లయితే చాలా టైం పడుతుందండి. మళ్ళీ నీళ్ళు గుంజాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. దాదాపు 1 అవర్ హాఫ్ అన్ అవర్ పడుతుంది పైనే. ఇంక అంత టైం వేస్ట్ చేయలేము కదా, అందుకే సండే మాత్రమే పెట్టుకుంటాము, ఎంత టైం అయినా పర్లేదు అన్నట్టు. సో ఇంకా ఫైనల్గా మొత్తం క్లీనింగ్ చేసేసినాక ముగ్గు కూడా పెట్టి చూపించి చాలా రోజులు అవుతుందన్నమాట మీకు ముగ్గు నేను షేర్ చేసి వీడియో అనేది. ఎందుకంటే పొద్దున్నే కుదరట్లేదు నాకు షూట్ చేయడం కాబట్టి అది షేర్ చేయలేదు, చాలా రోజులు అవుతుంది మీతో షేర్ చేసుకొని. సో ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత గడపకు ముగ్గుకు అయితే ఖచ్చితంగా కదండి, మన సాంప్రదాయమే అది. ఫస్ట్ అయితే మనం ముగ్గు పెట్టుకుంటాము ఏ పనైనా పక్కన పెట్టేసి. సో ఏదో నాకు వచ్చినట్టు చిన్నగా వేసుకుంటున్నాను, నాకు ముగ్గే రాదు అసలు, అంటే ఏవో వేయరాదు ఎక్కువ డిజైన్స్, ఏవో కొన్ని కొన్ని మాత్రమే ఒకటి రెండు వచ్చిన వాటిని రెగ్యులర్గా మారుస్తూ ఉంటా అనమాట. సో ఈరోజైతే ఇట్లా సింపుల్గా వేసానండి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి ముగ్గు అనేది. సో నాకైతే రాదు, నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు ఈ మధ్య. నేర్చుకుంటాను కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసి కొన్ని మంచి డిజైన్స్ నేర్చుకుంటాను నెక్స్ట్ టైం వేయడానికి. ఇది వచ్చి తులసమ్మ దగ్గర. సో ఇంకా పొద్దున్నే మంచి ఎండ వస్తుందన్నమాట, సూర్యకిరణాలు ఇట్లా పడతా ఉన్నాయి, మంచి వెంటిలేషన్ వస్తుంది ఎండ.
ఇంకా బయటంతా క్లీనింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చి ఆ నైట్ రైస్ మిగిలి ఉండే అనమాట. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, ఆఫ్టర్నూన్ ఎట్లాగో తినలేం చల్లన్నం కాబట్టి దీన్ని ఈరోజు ఎగ్ రైస్ కింద మార్చేసి టిఫిన్ కింద ఇచ్చేస్తానమాట. ఇంకా దీన్ని హ్యాపీగా తింటారు పిల్లలు. ఇడ్లీ దోశ కంటే ఎగ్ రైస్ చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఎంత ఏదైనా సరే పక్కన పెట్టేసి దీన్ని ఇష్టంగా తినేస్తారు కాబట్టి నాకు కూడా కొంచెం పని సేవ్ అవుతుంది, కొంచెం తప్పుతుంది టిఫిన్లు చేయడం. ఇదైతే కొంచెం 2 ఎగ్గులు పగలగొట్టి కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మసాలా వేసేసుకొని ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చని దీన్ని చేసేస్తూ ఉన్నాను. సో చాలా బాగుంటుందండి. నేను మిగిలిన అన్నాన్ని అట్లాగే చేస్తాను, పులిహోర చేస్తాను, లేదా సండేస్ అట్లా అయితే ఖచ్చితంగా ఎగ్ రైస్ చేస్తాను. ఎగ్ రైస్ అయితే చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు పులిహోరల వాటికంటే, అందుకే ఇది ప్రిపేర్ చేస్తాను అనమాట చాలా వరకు నేను. సో ఇది మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఈరోజు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కు రెడీ అవ్వాలండి. ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయాను. ఈరోజు రొయ్యలు ప్లస్ చికెన్ అన్నాం కదా, సో ఇవే అనమాట. మా వారైతే క్లీన్ చేపించి తీసుకొచ్చారు బయట నుంచి. రొయ్యలు అయితే బయటనే క్లీనింగ్ చేసి తీసుకొచ్చారు కాబట్టి వాటిని కొంచెం కడిగేసి ఇంకా వీటిని అయితే ఇప్పుడు కర్రీ ప్రాసెస్కి వెళ్ళిపోవాలి.
అంటే చికెన్ పిల్లలు తింటారు, రొయ్యలేమో మా కోసం అనమాట. పిల్లలు అస్సలు రొయ్యలు తినరు కాబట్టి వాళ్ళకు చికెన్ తీసుకొచ్చాము. ఇది మాకు రొయ్యలు హాఫ్ కేజీ తీసుకొస్తే చూడండి ఎంత తక్కువ అయిందో, పావు కేజీ వరకే అయింది అనమాట. సో నేను ఈ కర్రీ ఎట్లా చేస్తాను, చికెన్ అయితే చాలాసార్లు చూపించాను కదా, రొయ్యలు ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను టీ స్పూన్తో 3 స్పూన్ అనుకోండి, 3 స్పూన్ వేసుకుంటాను. ధనియా పౌడర్, కొంచెమే గరం మసాలా, ఒక టమాటా అనమాట, మీడియం సైజ్ టమాటా. నేను టమాటా ఇప్పుడే మ్యాగ్నేట్ చేసేటప్పుడే వేసుకుంటాను, ఎందుకంటే తర్వాత వేసుకుంటే అది పచ్చి పచ్చిగా అట్లనే ఉండిపోతుంది. దీంతో పాటు ఇది కూడా మంచి కుక్ అయితే మంచి గ్రేవీ గ్రేవీ వస్తుంది. అందుకే నేను టమాటా ఏదైనా మ్యాగ్నేట్ చేసేటప్పుడు అప్పుడే వేసుకుంటానండి. ఏ కర్రీ అయినా, మటన్ అయినా చికెన్ అయినా నేను ఇట్లాగే వేసుకుంటాను. మీరు కూడా అట్లా ట్రై చేయండి, బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటా, కొంచెం సాల్ట్. దీన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. ఇవి ముట్టుకుంటే ఎట్లానే ఉన్నాయి చేతులకి, వాటర్ పిల్లర్ ఉంటాయి చూడండి పురుగులు, అట్లా అనిపిస్తుంది నాకు దీన్ని ముట్టుకుంటే.
మంచిగా మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాను. ఇది రొయ్యలు, ఇక్కడ చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసేసా. ఇక్కడ రైస్ కూడా నానబెట్టేసా, బగారా రైస్ వండుతా ఈరోజు. అట్లాగే పుదీనా, మెంతి కూర, కొత్తిమీర ఇవి కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్, 2 ఆనియన్, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆనియన్ వేస్తాను. కట్ చేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేస్తానండి.
ఇంకా మ్యాగ్నేట్ చేసుకున్నవన్నీ ఒక 10 to 15 minutes పక్కన ఉంచేసిన తర్వాత నెక్స్ట్ అయితే ప్రాసెస్కి వచ్చేసాను. ఇంకా నేనైతే రొయ్యల్ని కుక్కర్లో వండుతానండి, బాగుంటుంది ఇట్లయితే. సో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్ వేసేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మెంతాకులు వేసుకుంటే బాగుంటుంది, రొయ్యల ఫ్లేవర్ కానీ చికెన్ కానీ మటన్ కానీ. సో కొంచెం మెంతాకులు కొంచెం పుదీనాకులు వేసేసుకున్నాను. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లో ఆల్రెడీ అల్లం పేస్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం కొంచెం వేస్తే బాగుంటుంది ఫ్లేవర్, కొంచెం పోపులో వేసుకుంటే. సో అది కూడా కొంచెం కొంచెం వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, సో వాటిని ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై అంటే మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడు మనం ఏం ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అనమాట. ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుంది, అన్నీ చూసుకొని వేసుకుంటే. తర్వాత ఆయిల్లో పోపు వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ సిమ్లో పడేయండి, మీడియం కూడా అవసరం లేదు, సిమ్లో వదిలిపెట్టేయండి. అట్లాగే ఒక 10 to 15 minutes oil మంచిగా పైకి వచ్చే వరకు ఇవన్నీ మంచిగా కుక్ అవ్వాలి మసాలాస్ అన్నీ.
పట్టుకొచ్చిండు.
సో అంతవరకు అది అవ్వాలి, నేను పక్కన పెట్టేస్తాను, అది అవుతూ ఉంటుంది సిమ్లో మంచి ఫ్రై అవుతుంది. అంతలో నేను ఇక్కడ బగారా రైస్ పెడుతున్నాను. సో దీంట్లో కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ మంచిగా పొడవుగా కట్ చేసుకున్నాను. సో ఇవి కూడా ఆయిల్లో వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక సాజీరా అండి, సాజీరా మెయిన్ ఫ్లేవర్ ఇస్తుంది బగారా రైస్కి. సో సాజీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాలు, దాల్చిన చెక్క, లవంగా, పువ్వు, ఒక ఏంటి అరటి మొగ్గ, మరాఠీ మొగ్గ, యాలకులు, కొన్ని 4 లవంగాలు ఇవన్నీ వేసేసుకున్నాక మసాలాలన్నీ ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం బిర్యానీ ఒక 2-3 ఆకులు అవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటా. సో ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం 4 పచ్చిమిర్చి, అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా వేసుకుంటాను నేనైతే. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు అవసరం లేదు. ఇంకొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇది కొంచెం మిర్చి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూను. ఇది కొంచెం ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు, ఎక్కువ మాడితే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. మనం దీన్ని బట్టే మన బగారా రైస్ ఉంటుందన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా కూడా వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకుంటాను నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్. ఆ రైస్ని కూడా ఈ పోపులోనే వేసేసి ఒక 1-2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకుంటానండి రైస్ని ఈ పోపులో. అప్పుడు బగారా రైస్కి ఇంకొంచెం ఫ్లేవర్ మంచిగా యాడ్ అవుతుందన్నమాట. రైస్ కూడా పొడి పొడిగా బాగా వస్తుంది, మనం ఫంక్షన్లో తింటాం కదండి ఆ ఫ్లేవర్ వస్తుంది.
నేనైతే ఈ రైస్లోనే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని దీన్ని కూడా ఒక్క నిమిషం కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తాను, కొంచెం మంచిగా రైస్కి పట్టేటట్టు అనమాట. సో ఇది ఫ్రై కొంచెం ఒక 1 మినిట్ తర్వాత మనము ఇప్పుడు 2 గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకోండి, 4 గ్లాస్ వాటర్ రైస్, 4 గ్లాస్లో కొంచెం తక్కువ అనమాట. 1 అయితే 2 గ్లాస్ వాటర్ సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా వాటర్ మంచిగా వేసేసుకొని కలిపేసుకొని మనం స్టవ్ మీద పెట్టేస్తే అదే అయిపోతుంది. ఒక 10 to 15 మినిట్స్లో అది ఆల్మోస్ట్ అయిపోతుంది. కాసేపు మీడియం ఫుల్ ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత లో ఫ్లేమ్లో చేసేస్తే సరిపోతుంది. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను నేను లాస్ట్కు. ఇప్పుడు దీన్ని పక్క స్టవ్కి చేంజ్ చేసేస్తాను, అయిపోయింది కాబట్టి, అంటే అది ఉడికిపోతుంది. ఇంకా చూడండి రొయ్యలు అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, మంచిగా కుక్ అయ్యి పైకి వచ్చేసింది. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటా నేను, అంటే విజిల్ పెడతాను కదా ఒక 2-3 విజిల్ కాబట్టి అడుగంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెమే. చూడండి నేను కొంచెమే వేసుకున్నాను కదా, ఇంతే అనమాట, చాలు, ఇదే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్ వరకు ఉంచుతాను నేను. ఆ తర్వాత చూపిస్తానండి మీకు. సూపర్ ఉంటుందండి, ఈజీ ప్రాసెస్ అనమాట. ఈజీ మెథడ్లో మంచి టేస్టీ రొయ్యల కర్రీ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ ప్రాసెస్ అయితే ట్రై చేస్తాను, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయొచ్చు. నేనైతే ఇంకా అది పెట్టేశాను, అది అవుతుంది. దాంట్లో వేరే పని చేసుకోవాల్సింది ఉంది, అది చేసేసుకున్నాను. సో చూడండి ఒక 3 విజిల్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ పక్కకు ఉంచేసాను, కొంచెం కూల్ దిగే వరకు. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆహా అద్దరిపోయే రొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. రొయ్యలు తినని వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా, ఇలా చేసుకోండి. ఇంకా చికెన్ కర్రీ పెట్టేశాను, అది కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మన బగారా రైస్ అయితే అది కూడా సూపర్ వచ్చిందండి. మన రైస్ కూడా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉండింది. ఈసారి నేను డిఫరెంట్ స్టైల్లో చేశాను, అంతకుముందు వేరేలా చేసేదాన్ని, ఇప్పుడు వేరేలా అనమాట. సో ఇదండి మా సండే ఫుల్ 2-3 కూరలతో 2-3 వెరైటీస్తో మంచిగా సండే హ్యాపీగా గడిచింది. ఫుల్ వెరైటీస్తో ఫుల్గా తినేసి హ్యాపీగా పడుకొని కాసేపు ఇంకా వేరే పనులు చేసుకొని. సో ఈరోజు ఒక పని మీద బయటికి వెళ్ళాను, అంటే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళామన్నమాట. చాలా డేస్ తర్వాత, చాలా చాలా రోజుల తర్వాత. సో ఎక్కడికి వెళ్ళాను ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి పెట్టట్లేదు, నెక్స్ట్ వీడియోలో పెడతానండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ కొట్టండి. అలాగే మీ వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. సో ఇదండి వీడియో, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఎటెలా ఏంటనేది రేపటి వీడియో చూడండి. వీడియో చూసిన అందరికీ thank you.